రైతు బజార్లో సీరియస్గా ఫైల్ మూవ్ చేసి క్లోజ్ చేస్తాము. రెండో విషయం ఏమంటే మీరు ఏది అవసరం ఉన్నా ఖచ్చితంగా చేస్తాం. ఇది దీంట్లో కదిరి పెద్ద జిల్లా, తాలూకా, అనంతపురం జిల్లాలోనే. దాంట్లో ఇక్కడ మనకు చేయాల్సింది నూకర్ కార్నర్ పబ్లిక్ కూడా ఎక్కువ, మా అంటే మళ్ళీ ట్రావెల్స్ ఎక్కువ చేస్తారు, పల్లెలు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దీనికి ఏమి రావాలో అన్నీ వస్తాయి.
అంటే మాకు ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి మేము చూడంగా అదే బస్ స్టాండే.
చూశాను నేను,
అన్న వచ్చిన తర్వాత పార్క్ అవి డెవలప్ చేసినారు.
నాకు ఆ షెడ్ రేకులు చూసిన తర్వాత ఇదేనా అనుకున్నాను, మళ్ళీ పక్కన వచ్చారు.
అందుకోసం మీరు దాన్ని ఎక్స్టెండ్ చేసి కలిపితే ఒక
ఇప్పుడు అది పదహారు టెర్మినల్తో వాళ్ళు ప్రపోజల్ పంపించా ఉన్నారు.
ప్రపోజల్ పంపించాం సార్.
నేను అదే చెప్తాను, అది
అది అది ఎనిమిది కోట్లు
ఎంత ఎంత ఎనిమిది కోట్ల
నాలుగు కోట్ల ప్రతిపాదన సార్ అది.
కరెక్ట్ చెప్పండి.
లేదు, రెండు రెండు కలిపి లేదు లేదు ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్ల ప్రతిపాదనతో మొత్తం బస్ స్టాండ్ అంతా డెమాలిష్ చేసి మళ్ళీ కట్టాలని చెప్పి ప్రతిపాదన సార్. అది హెడ్ ఆఫీస్ పంపించాము. ఇంకా తర్వాత అక్కడ ఇంకొకటి మన టాయిలెట్ ఒకటి ఉంది ఓల్డ్, అది కూడా ఫార్టీ ల్యాక్స్
ఒకసారి అది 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 ఇమీడియట్గా టాయిలెట్స్ అది చూస్తాను.
ఇప్పుడు ఉన్న ఉన్న దానిలో శుభ్రత లేదు, ఎవరు పోయే పని లేదు.
అది ఇప్పుడు అదే
వాటర్ స్పెషల్ ఎప్పుడో వస్తాయి అవి కాదు, తాత్కాలిక శుభ్రత ప్లస్ వాటర్ ఫెసిలిటీ ప్లస్
ఏమంటే
చేసినాం చేస్తున్నాం
కూర్చోవడానికి రాయచోటి బస్ స్టాండ్లో చైర్లు లేవు, పైన
ఎందుకంటే ఇప్పుడు ఇంకా అంత ట్రాఫిక్ వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా.
రాయచోటి రాయచోటి బస్ స్టాండ్ ఇప్పుడు వేసిన
ఫ్యాన్లు లేవు.
చైర్లు మ్యాక్సిమం వేసాం సార్. మొన్న కూడా కొత్త చైర్లు ఆరు చైర్లు వచ్చినాయి.
ఫ్యాన్లు
ఫ్యాన్లు మొత్తం ఉన్నాయి సార్. వాటర్ డ్రింకింగ్ వాటర్, mineral water పెడుతున్నాం.
వాళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళు ఏడో చెప్పడం లేదు కదా, ఈడే చెప్తున్నారు
ఇప్పుడు
లేదు ఇప్పుడు చూడండి సార్,
కదా.
ఇప్పుడు చూడండి ఎదురుకున్నారు పట్టు పోతే కనపడుతుంది
ఉన్నాయి.
వాళ్ళు ఆడ ఆడాడ గోడ అవతలు
కదా అక్కడ.
లేదు ఇప్పుడు చూస్తే ఫ్యాన్లు ఫిక్స్
చెప్తారు, ఆ ఊర్లో చెప్తారు.
టాయిలెట్స్ టాయిలెట్స్ పరిస్థితి ఏంది?
చేసాము, కొత్త చైర్స్ కూడా వచ్చినాయి సార్. రెండు ఇది చేసాం.
టాయిలెట్స్ చాలా దారుణం.
చెప్పు సరే, సీరియస్గా చెప్పు.
చేసిన చేసినాం.
టాయిలెట్ దారుణం లేండి.
నేను అడిగాను నిన్ను, లేదు సార్ బాగున్నావు అన్న ఫస్ట్ అది అడిగాను,
అవును సార్, అవును బాగున్నాయి సార్. చూడండి సార్, బాగున్నాయి సార్, చూడొచ్చు సార్.
చూడొచ్చా?
వద్దులే ఇప్పుడు అన్నం
ఒకటి సార్.
ఇప్పుడు మా డిపో రెండు జిల్లాల్లోనే లాభాలు నడుస్తుంది, కానీ మాకు అన్ని డొక్కు బస్సులు తప్పితే ఒక మంచి బస్సు కూడా లేదు.
లేదు లేదు బస్సెస్ ఏమన్నా
బస్సులు కొత్త వచ్చినాయి లేవు.
బస్సెస్ పదహారు కొత్త బస్సులు వచ్చినాయి సార్.
కొత్త వచ్చినాయి.
వచ్చాయి కానీ మాకు మీరే అన్నారు కదా పెద్ద
ఈయన
సార్తోనే ఓపెనింగ్ చేయించాము.
డిపో యాక్సెస్.
కాదు కాదు, నువ్వు కరెక్ట్ క్వశ్చన్, నువ్వు కన్ఫ్యూజన్. ఆయన ఎవరు ఉన్నారు ఆయన?
అవునవును ఉండనే మేము కాదని చెప్పట్లే.
ఆయన ఏడాడ పట్టి ఉంటాడో మాకు తెలియకుండా ఏడో పోయింటాడు.
అవి ఆ వార్త కూడా మేము రాసాం సార్. ఎన్ని బస్సులు వచ్చాయి, ఎన్ని డొక్కులు ఉన్నాయి కూడా అవి కూడా రాసాం మేము.
ఈ నేను ఒకటే బ్రదర్, మొత్తం మొత్తం నలభై ఈ జోన్ నాలుగు జోన్లో హైయెస్ట్ ఏడు వందల ఎనభై బస్సులు మనకే వచ్చినాయి. పద్నాలుగు వందలు పర్చేస్ చేశారు. ఇప్పుడు కూడా ఏడు వందల ఎలక్ట్రిక్ బస్సులు నాలుగు వందల ముప్పై బస్సులు మనకే వస్తున్నాయి ఈ జోన్కి.
మా మా డిపోకి సార్.
మాకు ఇంకోటి మీ
నేను జోనల్ చైర్మన్, డిపో చైర్మన్ కాదు కదా.
మే అవును మేము మా డిపో మా అవును సార్, అదే మా డిపోకి ఏమిస్తారు అడుగుతాను.
నువ్వు క్వశ్చన్ నేను నేను నీకు నేను ఒకటైనా నీకేం కావాలో అన్నీ కాదు.
మీరు జోనల్కు వెయ్యి తెచ్చుకోండి, మా డిపోకి ఏమిస్తారు మేము అడిగేది. మీరు గట్టిగా చెప్తే కాదు, మా డిపోకి మేము కొట్లాడేది.
దామా దా దామాస్ ప్రకారం కాదు బ్రదర్.
మీరు అట్లా మాట్లాడితే ఎట్లా? నేను జోనల్లోనే కదా నేను అడుగుతాను, లేకపోతే మామూలు అయితే ఎందుకు అడుగుతాము? అడగాల్సిన అవసరం కూడా మాకు లేదు కదా.
నేను నేను చెప్పేది డిపో దామా
మాకు ఎలక్ట్రిక్ బస్సులు మా మా డిపోకి ఒక నాలుగు ఇవ్వండి. నాలుగిట్లో మేము ఆలోచన చేసేది ఏంటంటే, ఇప్పుడు మనము అలైట్నింగ్ పాయింట్ ఊరు బయట పెడతాం. దాన్ని టెంపుల్కి అనుసంధానం చేసి మంత్లీ మీకు రెవెన్యూ టెంపుల్ నుంచి ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకోండి, ఇన్ని ట్రిప్పులు అని చెప్పేసి. బయట నుంచి పే వాళ్ళు ప్యాసింజర్స్ని టెంపుల్లోకి లోపలికి దింపేటువంటివి పెట్టుకోండి. దానికి టెంపుల్ సర్వీసెస్ కిందే పెట్టండి అన్నారు.
ఆ.
సబర్బన్ సర్వీసెస్లో మీకు ఎలక్ట్రిక్ బస్సులు ఏం లేవు.
లేవు లేవు లేవు.
సబర్బన్ సబర్బన్ కిందకి వస్తుంది ఇది కూడా. మీకు బైపాస్ రోడ్ నుంచి అంటే సబర్బన్ కిందకి వస్తుంది.
నా ఒకటి అది సార్ ప్రతి లెటర్ తీసుకొని పెట్టించు.
ప్రతిపాదన పంపిస్తాం సార్.
నాలుగు బస్సెస్ ఇస్తే ఇక్కడ లోకల్గా యూజ్ చేసుకుంటామని.
రైట్ సార్. ఆ ఫ్లైఓవర్ కాడ నుంచి టెంపుల్ వరకు సార్.
ఆ, అన్ని చోట్ల ఎక్కడ
టెంపుల్ ఫ్లైఓవర్ షటిల్ కొడతాం
ఎక్కడైతే మనము ఊర్లేకి బస్సు మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేస్తున్నామో అక్కడ ఒక బస్ షెల్టర్ ప్రపోజల్ పెట్టి ఇవ్వండి, దాని డబ్బులు మేము ఇప్పిస్తాం.
సార్. Sir sir okay
ఆడ అలైట్నింగ్ పాయింట్స్ కింద ఆ అలైట్నింగ్ పాయింట్ నుంచి షటిల్ కింద మీరు సర్వీసెస్ పెట్టండి.
సరే
వాటిని మాత్రం ఊర్లోకి అలౌ చేస్తాం. మాకు ఊర్లో ట్రాఫిక్ తిరువీధుల్లో ఉండదు.
కొంచెం చేయండి అది. ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని ఒకసారి లెటర్ ప్యాడ్లో పెట్టేయండి.
సరే చేపిస్తాం
ఒక కాపీ నాకేంటి, ఒక కాపీ ఎండీకి అండి.
మీరు ఊరి బయట అలైట్నింగ్ point
Drinking drinking water problem ఉంది
అది ఉంది అన్నాడు ఆరో
పెట్టుకోండి. ఇప్పుడు
సార్. ఉంది సార్, ఉంది సార్, ఫ్లైఓవర్
సార్, ఆర్ఓ ఆర్ఓ ఉన్నాయి సార్. ఇప్పుడు ఇది ఎదురుగా చెప్తున్నారు కదా, మీరు నాకు కన్ఫ్యూజన్.
పని చేయడం లేదు సార్, ఆర్ఓ ఏం పని చేయలేదు.
సార్ క్లియర్గా మా బస్ స్టాండ్కి పోతే ఒక పది నిమిషాలు
నిలబడి కాదు,
ఇప్పుడు విషయం చెప్తానండి, ఆర్ఓ ప్లాంట్ ఉంది అది ఇక్కడ, అది పనిచేయదు.
ఉండాలి మేడా.
ఆరేడు పాయింట్లు ఎక్కడెక్కడ పెడతారు.
మీరు ఉందండి, మేము లేదంటున్నాం, మేము ఏమన్నా ఉందనే చెప్తున్నాం మేము.
ఆర్ఓ ప్లాంట్ నేను ఇప్పుడే వాళ్ళకి వచ్చేటప్పుడు వాడు క్యాన్లు పెట్టినామంటే వినండి వినండి, నేనే చెప్పాను ప్లాంట్ పెట్టకూడదా, అవసరమైతే నేను ఇస్తాను, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మీకు అది కూడా చెప్తాను.
వర్కింగ్ కండిషన్ సార్ ఇప్పుడు కూడా.
ఒకటి కాదు రెండు పెట్టించుకోండి, ఆ టెర్మినల్ ఒకటి ఈ టెర్మినల్ ఒకటి. ఆర్ఓ ప్లాంట్ రెడీ.
ఉండేదాన్ని పని చేయట్లేదు నా ఇప్పుడు.
ఏమది ప్రాబ్లం?
సార్ ఆర్ఓ ప్లాంట్ మన సార్ సార్ చేస్తున్నాం సార్, రిపేర్ చేయించాము.
ఏ సరిగ్గా చెప్పాయా నువ్వు? నువ్వు పద్ధతిగా మార్చుకోను.
లేదు సార్, వర్క్ చేస్తాం సార్. అది నీళ్ళు కూడా వస్తున్నాయి, ఆ నీళ్ళనే సార్ ఇప్పుడు మనం ప్రస్తుతానికి. ఇప్పుడు మా వాళ్ళు అంతా ఉన్నారు కదా సార్.
ఇప్పుడు లేదులే, అది అయిపోయిందిలే. ఇప్పుడు
సార్ కా పబ్లిక్ కావాల్సినంత వాటర్ పెడుతున్నాం సార్, ఆర్ఓ వాటర్ బయట నుంచి కూడా తెప్పించి పెడుతున్నాం సార్.
ఆ. ఆ.
కావాలంటే చూద్దాం సార్, ఒక నిమిషం వీళ్ళు చెప్పే ఆరోపణ పరిశీలించి చూద్దాం చూద్దాం.
లేదా ఏం పోదాం.
మీరు ఇంకా ఒక ఆర్ఓ ప్లాంట్ కావాల్సిందే.
సరే సార్, ఓకే.